Hi friends, good morning. Welcome to Sun Siri Private Limited. ఈరోజు మరో కొత్త వెంచర్తో మీ ముందుకు వచ్చాము. Tadikonda phase two, thirteen acres A P C R D A project. Project name the Icon, location Tadikonda, Amaravati capital city. Amaravati capital సిటీలో మోస్ట్ ప్రీమియం లొకేషన్ తాడికొండ. ఈ తాడికొండ లొకేషన్ అమరావతి క్యాపిటల్ సిటీకి ఎందుకు ప్రీమియం లొకేషన్ అంటే, అమరావతి క్యాపిటల్ సిటీ డెవలప్మెంట్ అయ్యే అమరావతి నాలుగు వైపుల డైరెక్ట్ యాక్సెస్ ఉన్న లొకేషన్ తాడికొండ లొకేషన్. అందువల్ల తాడికొండ లొకేషన్ అనేది most premium location. The Icon phase వన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని the icon phase టూని మే నెలలో లాంచ్ చేయటం జరుగుతుంది. ఈ లొకేషన్లో పెట్టుబడి పెట్టడం వలన కస్టమర్స్ పెట్టే పెట్టుబడి విత్ ఇన్ షార్ట్ టర్మ్లో మూడింతలు అవుతుంది. అదేవిధంగా తాడికొండ లొకేషన్లో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. అదేవిధంగా non polluting land in Tadikonda Amaravati capital సిటీకి అతి చేరువలో చాలా త్వరగా డెవలప్ అయ్యే లొకేషన్ తాడికొండ. మన ప్రాజెక్ట్ హైలైట్స్. మన ప్రాజెక్ట్ అమరావతి ల్యాండ్ పూలింగ్కి నియర్ బై ఉంటుంది. మన project Amaravati capital city inner ring రోడ్కి వన్ కిలోమీటర్ ఉంటుంది. మన ప్రాజెక్ట్ విజయవాడ ఎన్హెచ్ సిక్స్టీన్కి నియర్ బై ఉంటుంది. అలాగే నాగార్జున యూనివర్సిటీకి నియర్ బై ఉంటుంది. ఎస్ఆర్ఎం, విట్, అమృత యూనివర్సిటీస్కి నియర్ బై ఉంటుంది. అలాగే కోర్ యాక్సిస్ రోడ్ ఉంటుంది. అలాగే హైకోర్ట్, ఏపీ సెక్రటేరియట్, అసెంబ్లీకి నియర్ బై ఉంటుంది. అలాగే అమరావతి క్యాపిటల్ ఎలక్ట్రానిక్ సిటీకి నియర్ బై ఉంటుంది. అలాగే మన ప్రాజెక్ట్కి ఇచ్చే డెవలప్మెంట్ చూద్దాం. Grand entrance arch, gated community project, well planned residential villa plots, forty feet C C roads, overhead water tank, clear title with legal opinion, underground electricity, underground drainage, pollution free environment, three avenue plantation, hundred percent vastu, bank loan సదుపాయం కలదు. ఈ విధంగా మన కంపెనీ క్వాలిటీ కలిగిన డెవలప్మెంట్స్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ వన్ ఇయర్లో అమరావతిలో ఫైవ్ ప్రాజెక్ట్స్ ఇవ్వడం జరిగింది. ఐకాన్ ఫేస్ వన్లో వన్ ప్లాట్ అవైలబుల్లో ఉంది. ఈ ప్లాట్ కావలసిన వారు మరియు సైట్ విజిట్ కొరకు స్క్రీన్పై ఉన్న నెంబర్కు కాల్ చేయగలరు.
Like it, share it, comment it. Support my channel with pressing the subscribe button. When you subscribe the button, you get a bell symbol. Press that one also. Please support my channel. Thank you.